ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామంలో దర్శవలి బాబాను దర్శనవలి గుట్ట మీద ఉన్నటువంటి వారి మహనీయుడిని కొలుస్తూ ఇక్కడ ఎల్లారెడ్డిపేట సంబంధించినటువంటి భక్తుడు కాంట్రాక్టర్గా ఉంటూ వైద్య సేవలు లేదా సామాజిక సేవలు ఉండేటువంటి ఆలోచనతో భాగంగా తొమ్మిది పది సంవత్సరాలుగా ఉత్సవాలను జరుపుతూ ఈ ప్రాంతంలో వేలాది మంది ఇక పెద్ద జన ప్రకారం పదివేల మంది పైచీలికి ఈరోజు దర్శవలి బాబా దర్శనానికి రావడం జరుగుతుంది ఉరుసోత్సవాల సందర్భంగా చెప్తా ఉన్నారు ఈ మార్త్కరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనే విధంగా అజీజ్తో పాటు రిపేట్ మండల సింగార గ్రామాలకు సంబంధించినటువంటి మిత్రులు రావాలని కోరినప్పుడు ఆ బాబాను ఈరోజు దర్గాను దర్శించుకోవాలని ఈ ఉరుసోత్సవాల్లో పాల్గొని ఆ మహనీయుని ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందరికీ అందాలని అందరూ బాగుండాలని చెప్పని దగ్గర దగ్గర ముస్లిం సోదర సోదరుమలను ముస్లిం మత ప్రజలు చేస్తున్నటువంటి ప్రార్థనతో మేము కూడా వారి ప్రార్థనలు జరిపి ఈ ప్రాంతం అంతా శుభిచ్ఛంగా ఉండాలని ఈనాడు చూస్తుంటే వేలాది మంది బాలు దర్గాలో ఆ బాబాను దర్శించుకునేటువంటి సందర్భం అంటే ఆ దర్శావళి గుట్టపైన వివరించినటువంటి ఆ దర్శ దర్శవళి గారిపై ఒక నమ్మకము ఏదైనా కోరిన కోరికలు నెరవేరుస్తని చెప్పిన ఒక భావన ఇంతమందిని ప్రేరేపించి ఇంతమంది ఉత్సవోత్సవాల్లో హాజరు కావడానికి సందర్భంలో ఆ మహానీయుడిని ఈ సందర్భంగా నేను కూడా ప్రార్థన చేస్తూ సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి ముస్లిం సోదరు సోదరులతో పాటు అన్ని వర్గాల ప్రజలకు ఇక్కడ చూస్తుంటే స్వా గర్గాలు దర్శించుకున్న వాళ్ళల్లో అన్ని వర్గాల ప్రజలను అన్ని మతాలకు సంబంధించిన వారు కూడా నమ్ముకొని వచ్చినటువంటి సందర్భంలో మరి వారందరికీ కూడా ఆశిస్తుందాలు అందరూ బాగుండాలి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి మరి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖమైన జీవితంలో ఆనందమైన జీవితంతో ముందుకు సాగని సందర్భంగా కోరుకుంటూ మన దేశం లౌకిక దేశం మన దేశంలో ఇతర మతాలను గౌరవించుకుంటూ ముందుకు పోయే క్రమంలో ఏ మత గ్రంథమైనా మనం ప్రార్థన చేసే క్రమంలో మేము బాగుండాలి మా కుటుంబం బాగుండాలి మా వారు మా గ్రామము మా ప్రాంతము మా దేశము అంతా బాగుండాలని చెప్పి ప్రార్థన చేసే కార్యక్రమం ప్రతి గ్రంథంలో ఉంది కాబట్టి మనం ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ ముందుకు పోవడం మరి ఆనవైత వస్తున్న క్రమంలో నేను అనేక సందర్భాల్లో కూడా ఇటు ఇటు మా నేను హిందూ అయినప్పటికీ మా హిందూ దేవాలయాలు దర్శిస్తూనే మా హిందూ దేవాలయం సంబంధించినటువంటి కార్యక్రమంలో ప్రజలకు శుభ సంతోషం ఉందని చెప్పి కోరుకుంటూనే ఇతర మతాల పండుగలు జరిగినప్పుడు కూడా రంజాన్ కానీ ఇక్కడ క్రిస్మస్ జరిగినప్పుడు కూడా వెళ్ళి ప్రవర్తన జరపడం అంతా బాగుండదని చెప్పని కోరి కార్యక్రమంలో మేము ముందుకు పోతున్న పరిస్థితి కూడా ఇప్పటికే అనేక సందర్భాల్లో మీరందరూ కూడా గమనించినటువంటి అంశాల సందర్భంగా నేను గుర్తు చేస్తూ మరి ఈనాడు ఓ ఆధ్యాత్మికమైనటువంటి చక్కటి ఒక పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది అంటే భక్తి భావము ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణము లోక కళ్యాణం జరగాలని లోక శాంతి జరగాలని ప్రతి ఒక్కరు కూడా సుఖమైన జీవితం తోటి ముందుకు సాగాలని కార్యక్రమాలు మరి కీర్తనలు గజ రూపంలో కూడా అనేక కీర్తనలు వస్తూ ఉన్నప్పుడు వింటేనే జరుగుతుంది అది కూడా భక్తిభావంతో దేవుణ్ణి కోరిన కోరిక కోరే కోరికలుగా అంటే బహుశా రాత్రి కార్యక్రమం జరుగుతుందని చెప్పినటువంటి భావన ఇక్కడ అజీజ్ గారిని తిరుపతి చెప్తా ఉంది మరి అంతా మంచి జరగాలి సందర్భంగా ఈ ఉత్సవాల సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దర్శవాలి గుట్ట దర్శవాలి దర్గా దగ్గర ఉరుసోత్సవాలు ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను అందరికీ మంచి జరగాలి అందరూ బాగుండాలి అందరూ అష్ట జ్యుద్ధుడు ఆయుర్వేద జీవితంతో ఆనంద జీవితంతో ముందుకు సాగలని సందర్భంగా ప్రార్థన చేస్తూ మన నా ఆహ్వానించినటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తారు చక్కటి ఏర్పాటు కూడా చేయడం జరిగింది ఇక్కడ ప్రత్యేక భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా నిర్వాహకులు మరి వారు కష్టపడి ఏ విధంగా చేస్తున్నారో దీనికి మా మావంతు సహకారం తప్పనిసరిగా ఉంటుంది భావన మాటల గురించి అందరూ తెలియజేస్తూ ఎక్కడ భక్తుల సంఖ్య ఎక్కడ ఎక్కువ వస్తుందో అక్కడ ఏర్పాట్లను ఏర్పాటు చేసి వారికి చక్కటి ఏర్పాటు చేసిన బాధ్యత కూడా తీసుకొచ్చావు బాధ్యత నిర్వాహకపైన మారాడు బాలపైన ఉంటున్నటువంటి వాటి సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ అందరికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నమస్కారం అందరికీ